Preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. శ్రీశైలం మల్లన్న తలపాగా ఊరేగింపు, భక్తి శ్రద్ధలతో గ్రామోత్సవం ఘనంగా. ఏపీ బడ్జెట్ సమావేశాలు, గవర్నర్ అబ్దుల్ నజీర్ కీలక ప్రకటనలు. విజయనగరం జిల్లాలో ఆర్యవైశ్య మహాసభ రెండవ ఈసీ సమావేశం ఘనంగా నిర్వహణ. పెనమలూరులో గంజాయి మత్తులో యువకులు వీరరంగం, హోటల్ యజమానిపై దాడి. చీరాలలో గోమాతల పరిరక్షణపై వినతి పత్రం, సమస్యల పరిష్కారానికి చర్చలు. బాపట్ల జిల్లా వేటపాలెం మండలం రామన్నపేట గ్రామానికి చెందిన శ్రీ సాధు శ్రీనివాసరావు పద్నాలుగు రోజుల దీక్షతో మూడు వందల అరవై మీటర్ల తలపాగాను తయారు చేసి గ్రామ సహకారంతో ఊరేగింపుగా రామలింగేశ్వర స్వామి ఆలయానికి తీసుకెళ్లారు. పూజా కార్యక్రమాలు అనంతరం రేపు ఈ తలపాగాను శ్రీశైలం మల్లన్న ఆలయ శిఖరానికి అలంకరించు అలంకరించనున్నారు. ఈ కార్యక్రమంలో దేవాంగ సంఘ నాయకులు, గ్రామ ప్రముఖులు, మహిళా ప్రతినిధులు, భక్తులు పాల్గొన్నారు. అనంతరం దాతల సహకారంతో వెయ్యి మందికి అన్నదానం నిర్వహించారు.
వస్త్రము తయారు చేసిన సందర్భంగా ఈ రోజున గ్రామ సేనాధిపతులు పెద్దల సమక్షంలో గ్రామ ఊరేగింపు అత్యంత వైభవంగా జరిగింది. దానిలో భాగంగా ఈ రోజున మన రామన్నపేట శ్రీ రామలింగ చౌడేశ్వరి దేవస్థానమునకు ఆ తలపాగా వస్త్రమును తీసుకుని వచ్చి పెద్దల సమక్షంలో, భక్తుల సమక్షంలో ప్రత్యేక పూజలు చేయటం జరిగింది. ఈ రోజున శివాలయంలో ఆ వస్త్రాన్ని నిద్ర చేసిన పిదప రాష్ట్ర వ్యాప్తంగా తయారైనటువంటి తలపాగాలన్నింటినీ రేపటి దినమున శ్రీశైల మల్లన్న ఆలయమునకు చేర్చటం జరిగింది జరుగుతుంది. అందులో భాగంగా మా దేవాంగ కులస్తులైనటువంటి చీరాల మండలం దేవాంగపురి పంచాయతీకి చెందిన శ్రీ పృథ్వీ వెంకటేశ్వర్లు వారి కుమారుడు సుబ్బారావు గారికి తరతరాల నుంచి వస్తున్నటువంటి ఆచారం ప్రకారం లింగోద్భవ సమయంలో శిఖరము నవనందుల్ని కలుపుతూ ఈ వస్త్రాన్ని అలంకరణ చేయటం జరుగుతుంది. ఆ అలంకరణ పూర్తయిన తర్వాత శివుడు పార్వతుల కళ్యాణం అత్యంత వైభవంగా మహాశివరాత్రి పండుగ సందర్భంగా జరుగును. ఈ భాగ్యం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మా దేవాంగ కులస్తులకి దక్కడం అనేది మేము అదృష్టంగా భావిస్తూ ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ సమావేశాల్లో గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగించారు. ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ముఖ్య ప్రయోజనాలను, అభివృద్ధి ప్రణాళికలను వివరించారు. ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ మాట్లాడుతూ పోలవరం, అమరావతి ప్రాజెక్టులు వేగంగా కొనసాగుతున్నాయని వెల్లడించారు. విద్య, వైద్యం, మౌలిక వసతుల అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని పేర్కొన్నారు. గవర్నర్ ప్రసంగంలోని ముఖ్యాంశాలు ఇలా ఉన్నాయి. సూపర్ సిక్స్ పథకాల ద్వారా ప్రజలకు మేలు కలుగుతోందని పేర్కొన్నారు.
తలసరి ఆదాయం పెరుగుతోందని, ప్రతి నెల ఒకటవ తారీఖు ఇంటింటికి వెళ్లి పెన్షన్లు అందిస్తున్నామని తెలిపారు. పింఛన్లు నాలుగు వేలకు పెంచినట్లు పేర్కొన్నారు. అన్నా క్యాంటీన్లను తెరిచి పేదలకు భోజన సౌకర్యం కల్పించామన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్ర కలను సాకారం చేయడమే లక్ష్యమని తెలిపారు. ఇప్పటి వరకు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చాయని వెల్లడించారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పదహారు లక్షల కోట్లు విస్తరించిందని గవర్నర్ తెలిపారు. బీసీల అభివృద్ధి కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. వైజాగ్ స్టీల్ ప్రైవేటీకరణను నిలిపివేసినట్లు స్పష్టం చేశారు. పోలవరం ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఏడు నాటికి పూర్తి చేస్తామని తెలిపారు. ప్రతి ఇంటికి ఒక వ్యాపారం అనే లక్ష్యంలో అమలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని గవర్నర్ స్పష్టం చేశారు.
People of Andhra Pradesh have bestowed an unprecedented mandate to my government in the assembly elections, reflecting their trust and confidence in the leadership of Shri Narendra Chandrababu Naidu Garu, Honorable Chief Minister.
Vizianagaram జిల్లాలో రెండవ ఈసీ సమావేశం ఘనంగా జరిగింది. అరకులో జరిగిన ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారి త్రిబులార్ వారి ఆధ్వర్యంలో సమా సమాహారంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్ని రామసత్యనారాయణ, కోశాధికారి నుదురుపాటి శ్రీనివాసు, ఈసీ నెంబర్ చీమకుర్తి ప్రసాద్, మండల అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారులు హాజరై సభను విజయవంతం చేశారు. సిహెచ్ఆర్ మాట్లాడుతూ ఆర్యవైశ్యులు ఐక్యంగా ఉంటూ గ్రామ స్థాయి నుండి సంఘాలను బలపరచాలని, ప్రతి ఆర్యవైశ్యుడు మహాసభ జీవిత త్వాన్ని తెలుసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం విజయవంతంగా ముగించడంతో సంఘ బలోపేతానికి కొత్త దిశ చూపిన సమావేశంగా నిలిచింది.
పెనమలూరు హైస్కూల్ సమీపంలో గంజాయి మత్తులో ఉన్న యువకులు హోటల్లోకి వచ్చి డబ్బులు చెల్లించకుండా సిగరెట్ తీసుకో తీసుకెళ్లడం గొడవకు దారితీసింది. అదే గ్రామానికి చెందిన అభిషేక్, దినేష్, ధారణీష్ మరియు వారి స్నేహితులు హోటల్ యజమానిని అబ్రహంపై దాడి చేశారు. ఈ ఘటనలో బాధితులు తీవ్రంగా గాయపడ్డారు. స్థానికుల కథనం ప్రకారం హైస్కూల్లో యువకులు రాత్రి పగలు తేడా లేకుండా గంజాయి సేవిస్తున్నారని వాపోతున్నారు. గాయపడిన హోటల్ యజమానిని విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై స్పందించిన పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టారు. హైస్కూల్ సమీపంలో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా పోలీస్ శాఖ కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేశారు. చీరాల ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో గోమాతల పరిరక్షణ కోసం వినతి పత్రం ఇచ్చారు. గోమాతల వసతి, ఆహారం, నీటి సమస్యలపై స్పందించాలని కోరుతూ ఆర్ఎస్ఎస్ మరియు విహెచ్పి గోపరిరక్షణ సభ్యులు ఎమ్మెల్యేకు వినతి పత్రం అందజేశారు. దీనికి స్పందించిన ఎమ్మెల్యే పిఏ మున్సిపల్ కమిషనర్తో మాట్లాడారు. గోమాతల పరిరక్షణ కోసం ఈ చర్యలు ఎంత మేరకు ఫలిస్తాయో వేచి చూడాలి.
అది సక్సెస్ అయిపోయింది. ఓకేనా? ఇది నాకు ఫోటో రోజు వస్తుంది. ఆ ఊరు కానీ లేకపోతే తెలంగాణ ఫోటో వస్తుంది.